సింగరేణిలో ఇచ్చినటువంటి ఉద్యోగుల నూతన బదిలీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని ఐఎన్టీయూసీ పక్షాన డిమాండ్ చేశారు. ఉద్యోగుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కార్మికులను మానసిక ఆవేదనకు గురిచేస్తూ నష్టం వాటిల్లేలా ఇచ్చిన సర్క్యులర్ వెంటనే రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని వారు కోరారు. Singareni coal mine labour union I N T U C secretary general మరియు రాష్ట్ర కనీస వేతనాల సలహాల మండలి chairman Janak Prasad, C and M D S C C L ఇట్టి సర్క్యులర్ను రద్దు కొరకై వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, అలాగే వారి ఆదేశాల మేరకు అన్ని ఏరియాలలో ఐఎన్టీయూసీ శ్రేణులు యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నామని, కార్మికులకు సులభతరంగా ఉండే బదిలీ విధానాన్ని కొనసాగించాలి, కానీ ఇలా సర్క్యులర్లో ఇచ్చిన విధంగా సర్వీస్ నిబంధనలు పెట్టి కార్మికులను ఇబ్బందులకు గురి చేయరాదని, సింగరేణి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను సంప్రదించకుండా ఇటువంటి సర్క్యులర్లను విడుదల చేయడం వల్ల సింగరేణిలో పనిచేస్తున్న కార్మికులకు ఒత్తిడి లోనై సింగరేణి ఉత్పత్తి ఉత్పాదకత మీద నష్టం పడే అవకాశం ఉంది. కావున సిఎండ్ఎండి డైరెక్టర్ పా మరొకసారి ఆలోచించి తక్షణమే ఈ సర్క్యులర్ను రద్దు చేయాలని ఐఎన్టీయూసీ పక్షాన, సింగరేణి కార్మికుల పక్షాన డిమాండ్ చేశారు.
ఇది చ పూర్తి చట్టవిరుద్ధమైనది. దీన్ని పూర్తిగా ఐఎన్టీయూసీ యూనియన్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ కార్మికుడు అండర్ గ్రౌండ్లో కానీ సర్ఫేస్లో ఏది మన ఓసీలలో కానీ అనేకమైన ఇబ్బందుల పాలై ప్రకృతి విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్లకు కొన్ని అవకాశాలు బయట వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ పోతున్నారంటే దీనికి నిబంధనలు పెట్టి వాళ్ళను వేధించి, వాళ్ళ మానసికంగా వేధించి ఈ దిక్కుమాలిన సరుకులను తీసుకొచ్చి కార్మికుల మీద రుద్దాలని ఈ పని లేని ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు పని లేక రకరకాల సర్కులర్లు సృష్టించి కార్మికులను వేధిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మ్యూచువల్ ట్రాన్స్ఫర్ పెడితే కూడా పది సంవత్సరాల నిబంధనట. మరి ఇది ఎక్కడ లేదు సింగరేణి చరిత్రలో. మరి పది సంవత్సరాల నిబంధన అంటే ఆయన సర్వీస్ కాలంలో దాదాపు వన్ బై థర్డ్ అయిపోతూనే ఉంటుంది. అంటే మూ రూపాయల నలభై ఐదు పర్సెంట్ అయిపోతూనే ఉంటుంది. మరి నలభై ఐదు పర్సెంట్ అయ్యేదాకా అతడు చేయాలంటే మరి ఆయన బాడీ సహకరించాలి. ఇప్పుడు ఎన్నో గోలెట్టినో లేకపోతే కొత్తగూడెంలో మనుగూరులో పోయిన ఒక ఎంప్లాయీకి ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు, చదువులు ఉంటాయి, వాళ్ళ తల్లిదండ్రులు బాగుండరు. మరి అతను ఏమైనా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే పదేళ్ళ దాకా అక్కడ పనిచేయాలన్న నిబంధన. ఈ నిబంధనను పూర్తిగా ఖండిస్తూ ఉంది ఐఎన్టీయూసీ. ఎట్టి పరిస్థితులలో అవసరమైతే అన్ని ఏరియాలలో ఇప్పటికే ప్రెస్ మీట్ల ద్వారా చెప్తా ఉన్నాం, అవసరమైతే ధర్నాలు చేస్తాం, అవసరమైతే స్ట్రైక్ కూడా పోయే అవకాశాలు కూడా మేము వెనుకాడబోమని. మరి అదేవిధంగా ఈ ఇష్యూను పెద్దలు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, ఈ మన బొగ్గు శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి కలవాలని మేము రెండు రోజులు ఉన్నాం. ఆయన పనుల వల్ల మాకు కలవలేకపోయిండు. మళ్ళొకసారి వెళ్ళి ఈ సరుకులను రద్దు చేసే దిశగా మా పెద్దలు జనకప్రసాద్ గారి వారి ఆధ్వర్యంలో మరి ఖచ్చితంగా ఈ సర్కులర్ను రద్దు చేసేదాకా మేము పోరాడతామని, ఇలాంటి దిక్కుమాలిన సర్కులర్లు, కార్మిక వ్యతిరేకమైన సర్కులర్లు ఏ అధికారి ఇచ్చినా, యాజమాన్యం ఎంత ఇబ్బంది పెట్టినా కార్మికుల పక్షాన ఉండి ఐఎన్టీయూసీ పోరాటం చేస్తుంది.
ఈ కార్యక్రమంలో దాస్, గడ్డం కృష్ణ, శ్రీనివాస్, రమేష్, ఏ శ్రీనివాస్, ఎల్ ఆంజనేయులు, గడ్డం వెంకటేశ్వర్లు, బర్ల మనోహర్, సదానందం, రమేష్, రవి, రామస్వామి, కుమారస్వామి, సుమన్ తదితరులు పాల్గొన్నారు.